Hi అండి, సమ్మర్ వచ్చేసింది కదా, అందరూ కొత్త ఆవకాయ, కొత్త కొత్త పికిల్స్ అన్నీ పెట్టుకుంటూ ఉంటారు. నేను కూడా గద్ద మామిడికాయ పెడుతున్నాను. 1 కేజీ పడే కాయ తీసుకున్నాను. బాగా కట్ చేసేసుకొని వీటిల్ని మంచిగా ఆరబెట్టేసుకోవాలి. ఆ కప్తో 3 కప్స్ ఉన్నాయన్నమాట. హాఫ్ కప్ కంటే కొంచెం తక్కువ ఆవాలు తీసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ మెంతులు దోరగా వేయించి పక్కన పెట్టేసుకోవాలి. అదే కప్తో 2 కప్స్ వచ్చేసి ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ తీసేసుకున్నాను. దీనికి పల్లీ నూనె కానీ లేదా నువ్వుల నూనె కానీ వాడాలి. పల్లీ నూనె నేను తీసుకున్నది. ఇవి కొంచెం వేగిన తర్వాత ఆవాలు అలాగే మెంతులు వేసేసి కొంచెం ఇంగువ వేసేసి వెల్లుల్లిపాయలు రెండు కాయలు వెల్లుల్లి ఒలిచి పెట్టుకున్నాను అనమాట. సగం ఇందులో వేసాను, ఒక సగం అయితే కచ్చాపచ్చాగా దంచి యాడ్ చేసుకోవాలన్నమాట. ఇవి బాగా వేగిన తర్వాత మాడకుండా మనం వేయించుకోవాలన్నమాట. మంచిగా వేయించిన తర్వాత ఇవన్నీ బాగా ఆయిల్ మొత్తం బాగా చల్లారిన పోయిన తర్వాత ఆవపిండి కూడా కొట్టు పెట్టుకోవాలి. ఆవపిండి అలాగే కారం, మనం ఊరగాయ కారం అంటే ఇస్తారు, అదైతే మంచిగా ఉంటుంది. కారం, ఉప్పు, రాక్ సాల్ట్ని హాఫ్ కప్పు మనం మిక్సీ పట్టేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసేసుకొని మొత్తం అన్నీ బాగా కలిపేటట్లు చేసుకోవాలి. బాగా మంచిగా కలిసిపోయేలా కలిపేసుకొని మనం ఊరగాయ కాయల్లో మొత్తం వేసేసి గద్ద మామిడికాయలు మొక్కలకి బాగా పట్టే విధంగా బాగా కలిపేసి పక్కన పెట్టుకోవాలి. 3 డేస్ తర్వాత మనం 8 బాక్స్లో స్టోర్ చేసేసుకొని పెట్టుకోవాలి. చాలా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి తింటే చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చితే
Like, share and comment. Please do subscribe.